ఏం అని చెప్పి అడుగుతున్నది ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నాడు మంత్రుల మీద జీవోల మీద ఇరవై ఆరు మీద విచారణ కావాలని కోరుకున్నది జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నారు అంటే తప్పు ఎలా చేస్తే తండ్రి చేశాడు తప్ప నేను కాదు అనేటువంటి మాట జగన్ గారు చెప్తున్నాడు మీరా రాజశేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడేది ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారే కాంగ్రెస్ పార్టీ సిబిఐ ఛార్జ్ షీట్ లో రాజశేఖర్ రెడ్డి గారిని చేర్చింది అని ఇంత మంది ముందు చెప్తున్నా ఈరోజు సిబిఐ రాజశేఖర్ రెడ్డి గారి పేరును సిబిఐ కాంగ్రెస్ తో చేర్చలేదు రాజశేఖర్ రెడ్డి గారి చేర్చింది నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి లాయర్ జగన్మోహన్ రెడ్డి గారి లాయరే రాజశేఖర్ రెడ్డి గారి పేరు నిజానికి సిబిఐ లో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో నుంచి బయట చాలా కష్టము అని తెలిసి రాజశేఖర్ రెడ్డి గారి పేరు ఉండకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులలో నుంచి ఎప్పుడు బయట పడ్డు అని రాజశేఖర్ రెడ్డి పేరును స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి లాయరే సుధాకర్ రెడ్డి అనే లాయరే రాజశేఖర్ రెడ్డి గారిని చేర్చమని హైకోర్టులో సుప్రీం కోర్టులో పిటిషన్ వేసి మరీ చేర్పించారు దానికి ప్రతిఫలంగా ఈ రోజు అదే సుధాకర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారు అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవి కూడా ఇచ్చాడు ఇది వాస్తవం కాదా ఇది వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అంతేకాదు మమ్మల్ని తిట్టి పోస్తున్నారే పగలు రాత్రి ఒకసారి మిమ్మల్ని మీలు పరీక్ష చేసుకోండి ఈ రోజు సౌభాగ్యమ్మ సైతం ఎందుకు ఇచ్చారు టికెట్ నా భర్తను చంపిన వాళ్ళకి అది ఎంత ఆవేదనతో మీకు లెటర్ రాసినా కూడా మీ మనసు చెలించలేదు అంటే మీ ఛాతిలో ఉన్నది గుండెనా బండన ఒకసారి ఆలోచన చేసుకోవాలి అన్నా ఇవన్నీ